Hi dear students and parents, welcome back to my channel. EAPCET Telangana ఎప్సెట్కి సంబంధించిన అలాట్మెంట్ అయితే ఫేజ్ వన్ వచ్చేసిందమ్మా. ఇప్పుడే పెట్టారు చూడండి. ఎగ్జాక్ట్గా ఫోర్ థర్టీకి అయితే పెట్టినట్టున్నారు. కాలేజ్ వైజ్ అలాట్మెంట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మరి వచ్చేసినాయి. మరి కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్టు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే అలాట్మెంట్ వచ్చేస్తుంది. ఇక్కడ మరి డి ఇన్ డీటెయిల్గా సపోజ్ జేఎన్టీయూలో ఏ విధమైన అలాట్మెంట్ వచ్చినా చూద్దాం మనం. ఇక్కడ జేఎన్టీయూ ఇప్పుడే జేఎన్టీయూ మరి అలాట్మెంట్ అయితే వచ్చేసింది, చూద్దాం ఒకసారి. అలాట్మెంట్ ఇంకా లింక్ ఓపెన్ అవ్వట్లేదు, చూద్దాం. ఇక్కడ మీరు లాగిన్ అయినట్టయితే మీ యొక్క ఈ డీటెయిల్స్ ఉంటాయి కదా, లాగిన్ డీటెయిల్స్. ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ లాగిన్ అవ్వండి. లాగిన్ ఇప్పుడు ఇంకా అవ్వట్లేదేమో చూద్దాం. ఇది ఇంకా బిజీగా ఉన్నట్టుంది సైటు, సైట్ కూడా బిజీగా ఉన్నట్టు ఇది క్రాష్ అవుతుంది. ఒకసారి చూడండి, నాకైతే రావట్లేదు. ఒకసారి వచ్చేసి ఇక్కడ మీరు login I D, EAPCET hall ticket number, password, date of birth ఇవి ఎంటర్ చేస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. మీరు అలాట్మెంట్ ఆర్డర్ వచ్చేస్తుందమ్మా. ఇక్కడ లాగిన్ ఐడి అన్నీ వస్తే ఈ విధంగా మరి అలాట్మెంట్ ఆర్డరు డౌన్లోడ్ చేసుకోండి. మరి లాగిన్ అవ్వగానే నేను లాస్ట్ ఇయర్ చూపిస్తాను మీకు. లాగిన్ అవ్వగానే అలాట్మెంట్ ఆర్డర్ ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. మీ యొక్క చెక్ చేసుకోండి, మీ యొక్క hall ticket number, name, sex, rank, father name, religion, మీకు ఎక్కడ సీట్ వచ్చింది కూడా మరి అలాట్మెంట్ ఆర్డర్లు ఎక్కడ ఉంటుంది. మీకు tuition fee fixed as per college, tuition fee ఎక్కడ ఉంటుంది, tuition fee paid by the candidate. మీకు రీఎంబర్స్మెంట్ వస్తే ఇక్కడ Telangana green fund hundred rupees కావాలి. Total fee paid by fifty five thousand ఇది ఫీజు చేయాలి. ట్యూషన్ ఫీజు వచ్చిన వాళ్ళు, రీఎంబర్స్మెంట్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ జీరో వచ్చేస్తుంది. ఇక్కడ జీరో వచ్చేస్తుంది. Total fee paid by the paid by the మీకు ఇక్కడ జీరో వచ్చేస్తుంది. చూసుకోండి ఒకసారి. ఇక్కడ ఎవరికైతే ట్యూషన్ ఫీజు అప్లికబుల్ అవుతుందో వాళ్ళకి జీరో రావటం అయితే జరుగుతుంది ఫస్ట్ ఫేజ్లో. ఇక్కడ స్టూడెంట్స్ కూడా మరి download allotment order, pay tuition fee online, credit card, బ్యాంక్తో. మరి candidates are advised to tuition pay tuition fee payment, any refunds will be remitted back. Remitted తర్వాత payment through online net banking ద్వారా సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేయాలి. ఇయ్యాలి కానీ మరి ఎనిమిది పద్దెనిమిది పంతొమ్మిది లోపల సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. మీకు సెల్ఫ్ రిపోర్టింగ్ డేట్స్ ఇచ్చాడు కదా, ఇక్కడ సెల్ఫ్ రిపోర్టింగ్ అది చేయాలి. ఈ విధంగా అయితే స్టూడెంట్స్ మరి కొత్తగా సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నా. అక్కడ సబ్మిట్ బటన్ ఉంటుంది, అది కూడా మీరు ప్రెస్ చేయాలి. మనకి రిజల్ట్స్ వచ్చినాయి కదా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మరియు పద్దెనిమిది payment of tuition fee self reporting through website. ఎవరికైతే ఇవి ఆల్రెడీ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిందో వాళ్ళు అవసరం లేదు, మీరు మీరు పే చేసేయండి. సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేయాలి. మరి మరి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు సెల్ఫ్ రిపోర్టింగ్ ఆల్ ఆల్రెడీ మరి ఇక్కడ ఉంది కదా సర్టిఫికెట్స్, మరి ఇక్కడ ఇక్కడైతే వచ్చేస్తుంది. ఇక్కడ ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ కూడా వచ్చేస్తుంది. డౌన్లోడ్ చేసుకుని స్టూడెంట్స్ మరి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మరి మరొకసారి చెప్తున్నాను, మీరు లాగిన్ ఐడి చెప్తాను. ఇక్కడికి వెళ్తే డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ ఉంటుంది. All the best student, thank you, bye.